సార్, మేము ఇక్కడ tipparaju వారి వీధి 44th ward ఈ లొకాలిటీలో ఉంటున్నాము. కాబట్టి ఈ వీధిలోనే ఒక నియర్లీ 100 మీటర్స్ లాంగ్ ఉంది. ఏక్ మినిట్ ఆగు. 100 మీటర్స్ లాంగ్ ఉన్న దానిలో 20 మీటర్సే వైడ్గా ఉంది street అయితే. దానిలో ఇది థర్డ్ టవర్ ఇన్స్టాల్ చేస్తున్నారు. కావున మేము ఆల్రెడీ మున్సిపల్ కమిషనర్ కూడా మెసేజ్ పెట్టున్నాము, కలెక్టర్ సార్ కూడా మెసేజ్ పెట్టున్నాము, ఆనంద్ సార్కి, జాయింట్ కలెక్టర్ దగ్గర కూడా అర్జీ ఇచ్చున్నాము. అందరికి ఇచ్చిన దాని తర్వాత మధ్యలో 2 హాలిడేస్ వచ్చాయి. కాబట్టి ఈ మధ్య టైంలో వీళ్ళు డే అండ్ నైట్ పని చేస్తూ పైన పోయేసి, అది అంటే ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఆల్మోస్ట్ 60% ఫిట్ అయిపోయింది, క్యూరింగ్ స్టేజ్లో ఉంది, ఇంకా ఎరెక్షన్ స్టేజ్ కాలేదు. కావున ఈ రోజు మార్నింగే 4 o'clock వీళ్ళు వచ్చేసి బండి మొత్తం సౌండ్ వస్తుంటే అంత పైన లాగేటప్పుడు కావున కొంతమంది అందరు కిందకు వచ్చారు. కిందకు వచ్చి చూస్తే ఏంది, వాళ్ళు 2 డేస్ మనకు టైం ఇచ్చారు కదా, వద్దు చేయము అని చెప్పేస్తే వీళ్ళు ఇంకా చేస్తూనే ఉన్నారు పని. కాబట్టి పని అయిపోయిన తర్వాత మేమేం చేయాలి? ప్లస్ ఈ 3 టవర్స్ ఉన్న వల్ల ఇది 4th tower install చేస్తున్నారు. చుట్టుపక్కల ఒక 200 మీటర్స్లోనే ఇక్కడ ఉండేవన్నీ అపార్ట్మెంట్స్, బిల్డింగ్స్, చిన్న పిల్లకాయలు, ఎల్డరు, ప్రెగ్నెంట్ లేడీసు, అందరికి ఎవరికైనా కర్మ ఖాళీ, ఇది బాగలేదు పిల్లోడు అని చెప్పాల్సిన అవసరం లేదు. ఎందువల్ల ఇది అవుతుందంటే మనం ముందు ప్రివెన్షన్ తీసుకోవాలి. మన కర్మ బాగలేదు, మన పిల్లోడు బాగా పుట్టలేదంటే రేడియేషన్ వల్లే అవుతుంది ఆల్రెడీ. అది దాన్ని మనం ముందుగానే ఆలోచించి చెప్పలేము. అది ఎందువల్ల అయిందంటే మన కర్మ అని కాదు, పిల్లోడికి బాగలేదంటే ప్రెగ్నెంట్ లేడీసు ఎవరు ఉండాల్సిన. ఇప్పుడు ఈ బిల్డింగ్లోనే ఒకరు వచ్చేసి చెప్తున్నారు, కాబట్టి మాకు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, ఇంకా మేము కూడా వెళ్ళిపోవాలి. అందరు ఇల్లు ఖాళీ చేస్తే మనం ఇంత పెట్టుబడి పెట్టేసి ఇల్లు కట్టాము, దేనివల్ల? To suffer or to live. When we know he is getting the money for the rental services from the mobile network, whatever he is paying for, and he is installing that. But మనం వచ్చేసి ఎందువల్ల వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, మనకైతే జబ్బులు వస్తున్నాయి. ఆయనకు వచ్చే డబ్బుకి మనకు జబ్బు ఎందుకు తీసుకోవాలి? మన ప్రయత్నం మనం చేస్తున్నాము మొబైల్ టవర్ ఇన్స్టాల్ చేయకుండా, కానీ దీన్ని ఆపాలని మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తున్నాము.